మంగళగిరిలో డాన్ బాస్కో ఉన్నత పాఠశాల స్వర్ణోత్సవ వేడుకలకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నూతన సైన్స్ ల్యాబ్ను ప్రారంభించారు.
డాన్ బాస్కో ప్రేమ్ నివాస్ పాఠశాల వ్యవస్థాపకులు రెవరెండ్ ఫాదర్ థోమస్ చిన్నప్ప విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ, 50 ఏళ్లుగా దివ్యాంగులకు, అనాథ పిల్లలకు విద్యా, వైద్యం అందిస్తున్న డాన్ బాస్కో సంస్థకు అన్ని విధాల అండగా నిలుస్తానని భరోసా ఇచ్చారు.
అందుబాటులో ఉంటారు, సహాయం అందజేస్తారు. ఎందుకంటే ఒక మంచి ఉద్దేశంతో ప్రారంభమైన ఈ పాఠశాలని సపోర్ట్ చేస్తాము, అండగా నిలబడతాం అనేది మా లాంటి యువకులకి ఒక బాధ్యతగా మేము భావిస్తున్నాం. డాన్ బాస్కో ప్రారంభించినప్పుడు దివ్యాంగులకి అండగా నిలబడాలన్న ఒక పవిత్రమైన ఆలోచనతో ప్రారంభించారు. దివ్యాంగుల్ని ఇంట్లో వాళ్ళు కూడా వద్దనుకున్నా సొంత బిడ్డలు చూసుకున్నట్టు డాన్ బాస్కో వాళ్ళని చూసుకుంది. వాళ్ళకి సమాజంలో గౌరవంగా ఎట్లా నిలబడాలి, అందరం చదువుకుంటేనే సమాజంలో మనందరికీ గౌరవం దక్కుతుందని అద్భుతంగా నేర్పించారు. పెద్దలు చెప్తారు, "Helping hands are better than praying lips" అని. ఇది ఇక్కడున్న మనందరం ఒక్కసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. బ్రాహ్మణ koduru లో ప్రారంభమైన ఈ పాఠశాల మంగళగిరికి వచ్చిన తర్వాత 35 మంది పిల్లలతో ముందలికి ప్రారంభం అయ్యారు. అప్పుడే డాన్ బాస్కో ప్రేమ నివాస్ అన్న పేరు పెట్టారు. డాన్ బాస్కో అని తెలుసు మా అందరికీ, కానీ ప్రేమ నివాస్ అని మాకు తెలీదు. కానీ అది తెలుసుకున్న తర్వాత దాని వెనకాల ఉన్న పవిత్రమైన ఆలోచన, అంటే చదువుతో పాటు ప్రేమ అందించాలన్న ఆలోచన అనేది చాలా చాలా కీలకమైనది. గడిచిన 50 సంవత్సరాల్లో అద్భుతంగా దివ్యాంగుల్ని ఆదుకున్నారు, ఆర్టిఫిషియల్ ఆర్గన్స్ అందించారు, దివ్యాంగులకి ఏకంగా కౌన్సిలింగ్ ఇచ్చి సమాజంలో గౌరవంగా ఎట్లా నిలబడాలో కూడా నేర్పిస్తాం కూడా జరిగింది. ఈరోజు పెద్దలతోనే మాట్లాడుతున్నప్పుడు ఆశ్చర్యపోయా. తెలుగు మీడియం పాఠశాల కూడా మేము నడిపిస్తున్నాం. సుమారుగా 350 మంది పిల్లలు ఉన్నారు. ఎయిడెడ్ వ్యవస్థ రద్దయి 3 సంవత్సరాలు అయింది. మమ్మల్ని ఆదుకోండి అని గతంలోనే మీరు కోరారు. తప్పనిసరిగా ఒక విద్యాశాఖ మాత్యులుగా నేను ఆ బాధ్యతని స్వీకరిస్తానని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా.